హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? సో బాగా చదువుకుంటున్నారా లేదా? సో ఈరోజైతే ఈ వీడియోలో విద్యా దృక్పథాలుకి సంబంధించి సెకండ్ చాప్టర్, ఆ సెకండ్ చాప్టర్లో text book back side ఉన్నటువంటి bits అయితే ఈరోజు చూద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అని నిర్వచించిన వారు. జీవితమే విద్య అని నిర్వచించిన వారు జాన్ డ్యూయి. జాన్ డ్యూయి జీవితమే విద్య అని నిర్వచించారు. నెక్స్ట్, పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు మధ్య కాలంలో ఏర్పాటైన జాతీయ విద్యా కమిషన్ అధ్యక్షులు ఎవరు? అరవై నాలుగు అరవై ఆరులో ఏర్పాటైన జాతీయ విద్యా కమిషన్ యొక్క అధ్యక్షులు కొఠారి కమిషన్. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానంలో సూచించిన విద్యా ధ్యేయాలు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానంలో సూచించిన విద్యా ధ్యేయాలు వచ్చేసి, ఫస్ట్ సార్వత్రిక విద్యను సాధించడం, సమాన విద్యా అవకాశాలు పెంపొందించడం, శాస్త్రీయ ఆలోచనను పెంపొందించడం. ఈ మూడు కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం సూచించిన విద్యా ధ్యేయాలు. సో ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్, నైతిక విలువలు ఆధారాలు ఉన్న ప్రవర్తన సత్ప్రవర్తన అని అభిప్రాయపడిన వారు ఎవరు? నైతిక విలువలు ఆధారాలు ఉన్న ప్రవర్తన సత్ప్రవర్తన అని అభిప్రాయపడిన వాళ్ళు ఎవరు అంటే హెర్బర్ట్. హెర్బర్ట్ అభిప్రాయపడ్డారు. నెక్స్ట్, జాన్ డ్యూయి ప్రకారం విద్య అనేది, జాన్ డ్యూయి ప్రకారం విద్య అనేది ఒక త్రిధ్రువ ప్రక్రియ. నెక్స్ట్, క్రింది వానిలో నిరంతర విద్యను అందించే సంస్థలు ఏవి? క్రింది వానిలో నిరంతర విద్యను అందించే సంస్థలు ఏవి అంటే రాత్రి పాఠశాలలు, అలాగే టీవీ, రేడియో ప్రసార సాధనాలు, వయోజన విద్యా కేంద్రాలు. ఇవి మూడు కూడా నిరంతర విద్యను అందించే సంస్థలు. సో ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్, నియమ నిబంధనలు సరళీకృతంగా ఉండే విద్యా విధానం. నియమ నిబంధనలు అనేవి సరళీకృతంగా ఉండే విద్యా విధానం వచ్చేసి నిరంతర విద్య. సో నిరంతర విద్యలో నియమ నిబంధనలు అనేవి సరళీకృతంగా ఉంటాయి. నెక్స్ట్, విద్యా ప్రణాళిక రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకోవలసిన అంశాలు ఏంటివి? విద్యా ప్రణాళిక రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు సమకాలీన సామాజిక అంశాలు, విద్యార్థి యొక్క వికాస్, అలాగే భవిష్యత్తు సవాలు, వీటన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. సో ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్, ప్రభుత్వ విద్యా బోధన ఎలాంటి భావాలకు అనుగుణంగా ఉంది? ప్రభుత్వ విద్యా బోధన అనేది ఎలాంటి భావాలకు అనుగుణంగా ఉంది? సో ఆన్సర్ వచ్చేసి పాశ్చాత్య భావన. నెక్స్ట్, జాన్ డ్యూయి ఏ దేశ విద్యావేత్త? జాన్ డ్యూయి ఏ దేశ విద్యావేత్త?
సో జాన్ డూయి వచ్చి అమెరికా దేశపు విద్యావేత్త. నెక్స్ట్ త్రిధ్రువ ప్రక్రియలో మూడు ధృవాలు. మూడు ధృవాలు ఎవరెవరు అంటే విద్యార్థి, ఉపాధ్యాయుడు, సమాజం. సో త్రిధ్రువ ప్రక్రియలో మూడు ధృవాలు విద్యార్థి, ఉపాధ్యాయుడు, సమాజం అన్నమాట. నెక్స్ట్ ప్రణాళిక అంటే ప్రణాళిక అంటే విద్యా లక్ష్యాలను అనుసరించే ప్రణాళిక అని అర్థం. నెక్స్ట్ విద్యా సమాజ శాస్త్రం విద్యలో ఏ లక్ష్యాలకు ప్రాముఖ్యతనిస్తుంది? ఏ లక్ష్యాలకు ప్రాముఖ్యతనిస్తుంది అంటే సామాజిక లక్ష్యాలకు. సో సమాజ శాస్త్రం విద్యలో సామాజిక లక్ష్యాలకు ప్రాముఖ్యతను ఇస్తుంది. నెక్స్ట్ మానవ సంబంధాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? మానవ సంబంధాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని సమాజ శాస్త్రం అని అంటారు. నెక్స్ట్ మానవ జీవన విధానాన్ని, జీవన శైలిని సూచించేది. మానవ జీవన విధానాన్ని, జీవన శైలిని సూచించేది సంస్కృతి. నెక్స్ట్ భారతదేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది అన్న భావకుడు ఎవరు? కొఠారి. నెక్స్ట్ భారత రాజ్యాంగం డాష్ విలువలపై రూపొందించబడింది. భారత రాజ్యాంగం అనేది సమానత్వం, సౌభ్రాతత్వం, స్వేచ్ఛ, సమన్యాయం. సో పైవన్నీ అంశాల విలువలపై రూపొందించబడింది. నెక్స్ట్ పని అనుభవం ప్రతిపాదించిన కమిటీ. పని అనుభవం ప్రతిపాదించిన కమిటీ వచ్చి కొఠారి కమిషన్. నెక్స్ట్ బేసిక్ విద్యా విధానకర్త ఎవరు? బేసిక్ విద్యా విధానకర్త ఎవరు అంటే గాంధీజీ. నెక్స్ట్ పూర్వ ప్రాథమిక విద్యకు ప్రాముఖ్యతనిచ్చింది. పూర్వ ప్రాథమిక విద్యకు ప్రాముఖ్యతనిచ్చింది వచ్చేసి నూతన జాతీయ విద్యా విధానం. నెక్స్ట్ సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్కి మరొక పేరు ఏంటి? సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్కి మరొక పేరు మొదలియార్ కమిషన్. కేంద్రంలో విద్యాశాఖకు నూతన పేరు. కేంద్రంలో విద్యాశాఖకు ఉన్నటువంటి నూతన పేరు వచ్చేసి మానవ వనరుల మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ మంచి పౌరసత్వం ఏ విలువ కిందకి వస్తుంది? మంచి పౌరసత్వం అనేది ఏ విలువల కిందకి వస్తుంది అంటే సామాజిక విలువల కిందకి వస్తుంది. నెక్స్ట్ వార్ధ విద్యా విధానానికి మరొక పేరు. వార్ధ విద్యా విధానానికి మరొక పేరు ఏంటి అంటే బేసిక్ విద్యా విధానం. నెక్స్ట్ భారతీయ విద్యా విధానం అనుకరణ ఏది? భారతీయ విద్యా విధానం యొక్క అనుకరణ ఏది అంటే సమన్వయ. భిన్నత్వంలో ఏకత్వానికి ఉదాహరణ. భిన్నత్వంలో ఏకత్వానికి ఉదాహరణ భారతదేశం. పాఠశాల విద్యా ప్రమాణాల స్థాయి దీనిపై ఆధారపడుతుంది. పాఠశాల విద్యా ప్రమాణాల స్థాయి అనేది దేనిపై ఆధారపడుతుంది అంటే ఉపాధ్యాయుల సమర్థత, దక్షతపై ఆధారపడి ఉంటుంది. సెకండరీ విద్యా కమిషన్ యొక్క కాలం సెకండరీ విద్యా కమిషన్ యొక్క కాలం పంతొమ్మిది యాభై రెండు నుంచి యాభై మూడు. నెక్స్ట్, అందరికీ విద్య అనే నానుడి ఆచరణకు ఆమడ దూరంలో ఉందని పేర్కొంది. అందరికీ విద్య అనే నానుడి ఆచరణకు ఆమడ దూరంలో ఉందని పేర్కొనింది ఏది అంటే కొఠారి కమిషన్. నెక్స్ట్, ఏఈపి అనేది ఏఈపి అంటే అడోలసెన్స్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్. ఏఈపి అంటే ఏఈపి అంటే అడోలసెన్స్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్. సో ఇదండి ఈరోజు వీడియో. ఆ సెకండ్ చాప్టర్లో టెక్స్ట్ బుక్లో బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బిట్స్ అన్నమాట. సో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.